పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ మేము సైతం అంటూ ప్లాస్టిక్ వినియోగం తగ్గించే మార్గాలను అన్వేషించి ప్రత్యామ్నాయ మార్గాలను ఆచరించాలని జిల్లా జాయింట్ కలెక్టర్ టి నిశాంతి పురజనులకు పిలుపునిచ్చారు. అమలాపురం జిల్లా స్థానిక గడియార స్తంభం సెంటర్ నందు ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని మొక్కలు నాటే కార్యక్రమంలో ఆమె పాల్గొని మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పర్యావరణాన్ని పరిరక్షించకపోతే జరిగే పరిణామాలను తెలియచేయడానికి, భూగ్రహం విశిష్టతను ప్రపంచానికి చాటి చెప్పడానికి ప్రతి ఏటా ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారన్నారు. ప్రకృతిలోనికి అబ్బడి ముబ్బడిగా వచ్చి చేరుతున్న ప్లాస్టిక్ వలన అనేక అనర్థాలు చోటు చేసుకుంటున్న తరుణంలో ప్లాస్టిక్ కాలుష్యాన్ని అంతం చేయడమనే అంశాన్ని 2025 సంవత్సర ఇతివృత్తంగా తీసుకున్నారు.
పర్యావరణ హితమైన నాలుగు కార్యక్రమం జరుగుతుంది. ఈ బ్యాగ్స్ అన్ని కూడా పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖ
నేను భూమిని మరియు దాని సహజ పర్యావరణాన్ని రక్షించి నా సాయశక్తులా కృషి చేస్తాను. నేను అలవర్చుకుంటాను. నేను ఉపయోగించే వస్తువులు పాడైపోయినా తిరిగి వాటిని ఉపయోగించడం ద్వారా వ్యర్థాలను తగ్గిస్తాను. వస్తువులను ఉపయోగించను. వాటికి బదులు.
వేదికపై ఉన్నటువంటి గౌరవ జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, రమణబాబు గారు, చైర్మన్ గారు, చంద్రమౌళి గారు, నాతాజీ గారు, ఆదిబాబు గారు, మున్సిపల్ కమిషనర్ గారు, మా పట్టణ ఏంటంటే ఛాంబర్ ఆఫ్ కామర్స్ పర్యావరణ దినోత్సవం. పర్యావరణం అంటే ఏంటి? ఆ ఎండ. ఈ రోజు ఎండ పర్యావరణం అంటే ప్రకృతిని మనము గనక ప్రకృతిని జంతువులు పాడు చేయవు, కీటకాలు పాడు చేయవు, ఇంకా ఏ జీవి ప్రకృతిని పాడు చేయలేదు. అంటే అన్ని జీవులు బ్రతికేలాగా ఈ ప్రకృతి ఉండాలి. మనుషులు చేస్తూ మన జీవితంతో పాటు ప్రకృతిలో ఉన్న అన్ని జీవరాశుల జీవితాల్ని పాడు చేయడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం ఇప్పుడు. అందుకు మనం ఉండాలన్నా, ప్రకృతి ఉండాలన్నా, అన్ని జీవులు ఉండాలన్నా పర్యావరణం కాపాడటం అంటే ఏంటి అంటే మనము సైన్స్ని బాగా డెవలప్ చేసుకున్నాం. ఈ సైన్స్ని బాగా డెవలప్ చేసుకుని ప్రకృతిలో సైన్స్ వదులుతున్నాం. మనం ఏసీలు పెట్టుకుంటున్నాం, ఏసీ వాడటం వల్ల.
జూన్ 5న ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ పర్యావరణ దినోత్సవంని జరుపుకుంటున్నాం. ఇది పర్యావరణాన్ని కాపాడాలనే సంకల్పనానికి గుర్తుగా జరుపుకునే ఒక theme putting an end to plastic pollution. అంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ ఏమి వాడకుండా రీయూజ్. ఎక్కడైనా షాప్స్ వెళ్ళినా మనమే క్లాత్ బ్యాగ్స్ తీసుకువెళ్ళాలి. ఈ సందేశం మన అందరికీ ఒక స్పష్టమైన గుర్తు. మన భవిష్యత్తు మన చేతిలోనే ఉంది. మన జీవితంలోనే పర్యావరణంకి ముప్పులు వస్తున్నాయి. చేప పెంపక తగ్గిపోతుంది, నీరు కాలుష్యం అవుతుంది, గాలి నాణ్యత తగ్గుతుంది, ప్లాస్టిక్ వాడడం పెరిగిపోయినాయి. ఈ సమస్య శక్తి మనలోనే ఉంది. మన నుంచి ప్రారంభ.